Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఎమ్మి ఎమ్మి తందూరి చికెన్ అయితే మన ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. దానికోసం అయితే చికెన్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేపించేసి పైన ఘాట్లు అవి పెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అలా తందూరి జాయింట్ అని అడిగితే కనుక మనకి చికెన్ షాప్లో ఇస్తారండి. అది రెడీ చేసుకొని ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే దీనికోసం ఒక మసాలా అనేది రెడీ చేసుకుందామండి. దీనికోసం అయితే యోగర్ట్ అనేది అవసరం అండి. యోగర్ట్ మన అందరి ఇంట్లో ఉండదు కదా. పెరుగుని స్ట్రీట్ ట్రైనర్లో కనుక వేసేస్తే కనుక వాటర్ అంతా కిందకు వచ్చేసి గడ్డ పెరుగు అనేది మనకి రెడీ అవుతుంది. దాన్ని వేసుకోవాలి ఒక కప్పుతో. అలాగే అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియాల పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ కారం అయితే ఇంచుమించుగా ఒక 2-3 స్పూన్లు అయితే పడుతుందండి. ఎందుకు అంటే జాయింట్స్ అనేవి పెద్దవి కదా, ఎవరి కారంగా తగ్గ వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. నాకైతే ఓవరాల్గా ఒక 3 స్పూన్స్ అయితే కనుక 2 జాయింట్లకి పట్టింది. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఎందుకు అంటే పెరుగు ఉంది కదా, పెరుగు కాస్త పులుపుగా ఉంటుంది, పెరుగు వల్ల మనకి సాల్ట్ పడుతుంది. అలాగే కాస్తంత లెమన్ జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేస్తాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. అలాగే ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని వీటిని అన్నింటినీ బాగా కలిపేసి ఒక పేస్ట్ అనేది మనం రెడీ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ పేస్ట్ని రెడీ చేసుకోండి. అంటే జనరల్లీ ఏంటంటే తందూరి మసాలా అవన్నీ అంటారు కదా, అవన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గా అందరికీ ఉండవు కదండి. కానీ ఇలా ట్రై చేయండి, జాయింట్స్ అయితే తందూరి చాలా బాగుందండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ లెమన్ అయితే కనుక జ్యూస్ తీసేసి వేసుకోండి. పెరుగు మరీ పుల్లగా ఉంటే కనుక లెమన్ అనేది స్కిప్ చేసేయండి. పెరుగు కమ్మగా ఉంటే కనుక లెమన్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా లెమన్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా జాయింట్స్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ జాయింట్స్కి దీన్ని మసాలా మొత్తాన్ని కోటింగ్ చేసుకోవాలి. నేనైతే ఘాట్లు పెట్టేటప్పుడు ఇంకో జాయింట్కి కాస్త గట్టిగా అనేసరికి అది బ్రేక్ అయిపోయిందండి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు అది కాస్త విడిపోద్దేమో చూద్దాము. అలాగా మొత్తం రెండింటిని కలిపి బాగా కోట్ చేసేసాను. ఏదైతే మసాలా రెడీ చేసుకున్నామో ఆ మసాలా మొత్తం దానికి కోట్ అయ్యేటట్టు కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. అట్లీస్ట్ ఒక 3 అవర్స్ అయితే కంపల్సరీ మ్యారినేషన్ చేయాలి. టైం ఉంటే కనుక 6 అవర్స్ కూడా మ్యారినేషన్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా చికెన్ అనేది ఉంటుంది. చూడండి, నేనైతే 6 అవర్స్ పాటు మ్యారినేషన్ చేసిన చికెన్ అండి ఇది. నేను 6 మార్నింగ్ మ్యారినేషన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఈవినింగ్ అయితే దీన్ని ఫ్రై చేసుకుంటున్నాను.
ఇలా సైడ్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. నాన్ స్టిక్ కళాయి ఉంటే కనుక అదే ప్రిపేర్ చేయండి, లేదు అనుకుంటే మామూలు కళాయి కాస్త మందంగా ఉండేది పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు జాయింట్స్ రెండింటిని నాకు రెండు పట్టేస్తాయి, అందుకే ఎందుకంటే కాస్త కుక్ అయినాక దగ్గర పడుతుంది కదా, కరెక్ట్గా సరిపోద్ది. అందుకని చెప్పేసి నేను రెండు వేసేసాను. రెండే వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇది బటర్తో కానీ నెయ్యితో కానీ కాల్చుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెండు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి ఆయిల్తో కూడా కాల్చేసుకోవచ్చు. ఇదైతే బటర్ నెయ్యి వేసేసి, బటర్ కానీ నెయ్యి కానీ వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ జాయింట్స్ ఇంత ఉన్నాయి కదా, కుక్ అవుతాయా లేదనే డౌటే అవసరం లేదండి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది చూసారా, ఈ వాటర్ వల్లే మనకి chicken అనేది కుక్ అయిపోద్ది. ఈ వాటర్ అంతా దగ్గర పడేలోపు మనకి chicken అనేది కుక్ అయిపోద్ది బాగా. ఇది రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది విడిపోయింది కదా, విడిపోద్దని చెప్పాను కదా, అది ఆల్రెడీ కట్ అయిపోయింది, అందుకనే వచ్చేసింది చిన్న ముక్క. అయినా ఏం పర్వాలేదు. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు, ఇందులో నుంచి వచ్చిన వాటర్ కూడా అంతా అయిపోయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తిరగేసుకోవాలంటే అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికైతే thank you so much. అలాగే ఈ వీడియో చూస్తున్నప్పుడు మాత్రం కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ ఈ కళాయి అయితే పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి ఇలాంటి స్టాండ్లు ఏవైనా ఉంటే స్టాండ్ పెట్టేసి డైరెక్ట్గా స్టవ్ పైన కాల్చుకుంటే కనుక మనకి బయటన రెస్టారెంట్లో ఉన్న స్మోకీ ఫ్లేవర్ కావాలంటే కంపల్సరీ ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇలాగ అటు ఇటు టర్న్ చేస్తూ నాలుగు వైపులా బాగా కాలేటట్టు మనం అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల ఏంటంటే ఆ తందూరి chicken అనేది బయటన మనకి రెస్టారెంట్లో ఉన్నట్టే వస్తుందండి. నేనైతే ఒకే ఒక్కసారి తిన్నాను. ఇంటి దగ్గర ట్రై చేసిన తర్వాత అసలు ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి అస్సలు డిఫరెన్స్ లేదనిపించిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా ఇలా అయిపోయింది కదా. ఇలా కాలిన తర్వాత ఫైనల్గా కాస్తంత బటర్ పైనుంచి అప్లై చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనైతే ఆనియన్ మధ్యలో పెట్టుకొని తినండి, ఇంకా క్రంచీగా భలే ఉంటుంది. Ready to eat. Thank you for watching. Bye. Please like.